అందరికీ నమస్కారం అండి. వివాహేతర సంబంధాలు మనిషిని ఒక మృగంలా తయారు చేస్తాయండి. ఇందుకు చక్కటి ఉదాహరణ మా ఆమదాలవలస మండలం బొబ్బిలిపేట గ్రామానికి చెందినటువంటి గురుగుబెల్లి చంద్రయ్య గారి హత్యా ఉదాంతమే ఇందుకు చక్కటి ఉదాహరణ అండి. ఎందుకంటే ఇందులో ముద్దాయి ఎవరంటే తన భార్య. కారణం ఏంటంటే తనకు ఇంకొక వేరే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉండటం వల్ల తన భర్తనే అతి క్రూరంగా చంపించే అంతటి ధైర్యం భార్యకు వచ్చిందంటే నిజంగా సమాజం ఎటు వెళ్ళిపోతుందా అన్న చాలా భయంగా ఉందండి. ఎందుకంటే ఇందులో చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే తనకి ఇద్దరు పిల్లలు, అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది. అయినా కూడా ఈ యొక్క అక్రమ సంబంధాల అనేటువంటి ఈ ఊబిలో చిక్కుకొని చాలామంది యువత పెడతోన పట్టడానికి కారణం ఈ అక్రమ సంబంధాలండి. దయచేసి గౌరవప్రదంగా సమాజంలో బ్రతకాల్సినటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క అక్రమ సంబంధాల మోజులో పడి తమ కుటుంబాలను రోడ్డున పడేటట్టు చేసుకుంటున్నారండి. ఈరోజు పాపం చంద్రయ్య చనిపోవడంతో తనకిద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏంటో తెలియనటువంటి అగమ్యగోచర పరిస్థితి. అంతేకాకుండా తన భార్య ఈరోజు జైలుకు వెళ్ళక తప్పదు. అంతేకాకుండా ఈ హత్య ఉదాంతంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జైలుకు పోవాల్సిన పరిస్థితి. మరి ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈరోజు కుటుంబం మొత్తం కూడా బాధపడేటువంటి సందర్భం అండి. నిజంగా ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా కలగకూడదండి. దయచేసి ప్రతి వ్యక్తులు కూడా కుటుంబ వ్యవస్థ, మనకి భారతదేశ ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఏంటంటే అది కుటుంబ వ్యవస్థ అండి. ఈ కుటుంబ వ్యవస్థను గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత అటు భర్తకు కానీ ఇటు భార్యకు కానీ ఇద్దరికీ ఉండాలండి. ఎందుకంటే అక్కడ మీ జీవితాలతో పాటు ఆ కుటుంబం, తల్లి, తండ్రి, పిల్లలు, ఇదొక మనదంతా కూడా ఒక కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థను గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా.